Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఇక్కడ కార్యక్రమానికి మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని Tarnaka డివిజన్లో ఉన్నాను. Tarnaka డివిజన్ లాలాపేట బ్రిడ్జ్ కింద విజయ డైరీ ముంగట ఉన్నాము మనము. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనం చూసుకుంటే జలమండలి అధికారులు ఇక్కడ వేసేసిన పైపు, నిరుపయోగంగా వేసేసిన పైపు ఉంది. దీనివల్ల పబ్లిక్కు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. దీనివల్ల ఏం ఉపయోగం లేదు. దీన్ని స్క్రాప్ చేయరు, తీసుకెళ్లరు, ఏం చేయరు కాంట్రాక్టర్లు ఇట్లా. దీంతో పాటు ఇంకా ఈ డివిజన్కు మెయిన్ ప్రాముఖ్యత ఏంటంటే మాజీ మేయర్ bandi karthika reddy గారు ప్రాతినిధ్యం వహిస్తారు. వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ ఇలా పెట్టేసేసారు. ఇక్కడ పైప్ కూడా ఇలా వదిలేసేసారు. ఇక్కడ పెట్టారు, వదిలేసేసారు. ఇక్కడ పక్కకు చూద్దాం చూడండి, ఇక్కడ కూడా పైపులు వదిలేసేసారు. ఇది ప్రజల సొమ్ము కాదండి, అధికారులు వదిలేశారు అంతే. వాళ్ళ స్క్రాప్ వాళ్ళ ఇంట్లోది కాదు కదా, ప్రజల సొమ్ము. ఇగో చూడండి, ఇక్కడ చూడండి ఎట్లా వదిలేసేసారు పైపులు, రెండు పైపులు, పెద్ద పైపులు ఇలా వదిలేస్తే స్థానికులకు ఎంత కష్టము, అందరి కష్టమే కదా. ఇంకోటి ఇంకే విషయం ఏంటంటే ఇది ప్రజెంట్లీ deputy mayor ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్. deputy mayor ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్ అనే పరిస్థితి ఇంత అధ్వాన్నంగా ఉంటే మీరు వేరే డివిజన్ ఎట్లా చేస్తారు? అసలు జలమండలి అధికారులకు ఏమైనా బాధ్యత ఉందా? దీన్ని స్క్రాప్ చేయొచ్చు, మీ ఆఫీస్ మీ ఆఫీస్లో తీసుకెళ్ళి పెట్టుకోండి, కాంట్రాక్టర్లకు వదిలేసేయండి. అంటే కాంట్రాక్టర్కి డబ్బులు ఎక్కువైపోయినాయి, అధికారులకు డబ్బులు ఎక్కువైపోయినాయి, అందుకోసమే రోడ్డు మీద వదిలేసేసారు. ఇట్లా పైపులని అన్నింటినీ వదిలేసేసారు, ఎక్కడ పడితే అక్కడ వదిలేసేసారు. ఓ పరిశుభ్రం లేదు, ఏం లేదు. అటు శానిటేషను వేస్ట్. ఇక్కడ చూసే వరకు పైపులు రోడ్డు మీద వెళ్తుంది. ఇంజనీరింగ్ అధికారులు అతుకుల గొతుకుల రోడ్లని మూయరు. అన్ని సమస్యలే, వేరే ఏం లేదు. ఇక చూడండి, ఇట్లా వదిలేస్తే ఎవరి డబ్బు? మన డబ్బే, ప్రజల సొమ్ము ఇట్లా నిరుపయోగం కాదా ఇది? ప్రజల సొమ్ము నిరుపయోగం. మీ ఇంట్లో డబ్బులు అయితే మీరు వదిలేస్తారా? ప్రజల సొమ్మును వదిలేస్తారు. కానీ ఇప్పటికైనా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలకు నా యొక్క ముఖ్య రిక్వెస్ట్, మీ నియోజకవర్గాలను మీరు అందంగా తీర్చిదిద్దుకోండి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అయితే కానీ చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఈ సమస్యల్ని తీర్చండి, ప్రజలకు దగ్గరగా అండి. మీరు గెలిచినామనుకుని ఒక దగ్గర కూర్చుంటే కాదండి, కొంచెం తిరగండి. మీకు నడవని కోపిక కూడా బైక్ మీద తిరగండి. మీ కార్లోనే తిరుగుతారు కదా, కార్లలో చూడండి, అధికారులకు చెప్పండి, ఎంత ఈజీగా ఉంటుంటుంది. అధికారుల నిర్లక్ష్యంతోనే ఇది పూర్తిగా భ్రష్టు పట్టిపోతుంది గ్రేటర్ హైదరాబాద్. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్యల్ని అధికారుల పాలకు దృష్టికి తీసుకురావడమే మా యొక్క కార్యక్రమం సంకల్పం. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీటిని వెంటనే తొలగిస్తారని ఆశిద్దాం.